ఏమండి? కాబట్టి దేవుని వాక్యం యొక్క మధ్యకాల సమయమందు ఈ కూడికలో శ్రమకాలమందు యెహోవాకు మొరపెట్టుము. ఏమండి? ఆయన నీకు ఉత్తరమిస్తాడు. పిల్లరా, మనం జ్ఞాపకం చేస్తున్నట్లయితే నిర్గమకాండంలో ఏమండి, ఇశ్రాయేలు ప్రజలు మనం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండంలో ఇశ్రాయేలు ప్రజలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఐగుప్తు దేశంలో బానిసత్వంగా ఉంటున్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఎక్కడ ఉంటున్నారండి? ఐగుప్తు దేశంలో బానిసత్వంగా ఉంటూ ఉన్నారు. ఎన్నో ఏమండి, ఫరో ఎంతగానో బాధ పెడతా ఉన్నాడు, ఎంతగానో వెట్టి చాకరీ చేస్తా ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశంలో ఆ చాకిరి, ఆ పని వారు ఏమండి చేయలేక ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఏం చేస్తామని చెప్పేసి బానిసత్వంగా ఉంటున్న వారు ఆ విధంగా ఎంతో ఆ పని ఏమండి, ఆ పని ఎంత కఠినమైన పని అయినా సరే చేస్తా ఉన్నారు. ఇక వాళ్ళు అనిపించింది వాళ్ళ మనసు, అయ్యో మనం ఈ ఎట్టి చాకరీ చేయలేకపోతా ఉన్నాము, ఈ పని మనం చేయలేకపోతా ఉన్నాము, కనుక మనము దేవునికి మొరపెడదాం, దేవునికి మొరపెడదాం, మొరపెడదాం. అందుకే అంటా ఉన్నాడు వారంటండి, ఏమండి, ఏడుస్తూ దేవునికి మొరపెట్టారంటండి, అంగలారుస్తూ దేవునికి మొరపెట్టారంట. ఏమండి, ఏడుస్తూ దేవునికి మొరపెట్టారంట, అంగలారుస్తూ దేవునికి మొరపెట్టారంట. అయ్యా, ఈ వెట్టి చాకరీ మేము చేయలేకపోతా ఉన్నాము, ఈ ఇబ్బందులు మేము పడలేకపోతా ఉన్నాము, కనుక ఇదిగో ఈ బానిసత్వం నుండి మమ్మల్ని విడిపించు.
విడిపించు.
The Holy Spirit God name the power. పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తా ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. అయ్యా, ఈ వెట్టి చాకరీ మేము చేయలేకపోతా ఉన్నాం, ఈ బానిసత్వం మేము చేయలేకపోతా ఉన్నాం, మమ్మల్ని విడిపించయ్యా, మమ్మల్ని రక్షించయ్యా, రక్షించేవాడు నీవేనాయనా అని చెప్పేసి యెహోవా దేవునికి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టారంట పిల్లలారా. వారి ఇశ్రాయేలు మూలుగులను దేవుడు ఆలకించాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఎలాంటి శ్రమలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా నువ్వు ఆరాధించే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు కాబట్టి నీ ఇశ్రాయేలు మూలుగుల దేవుడు నీ ప్రార్థన నీ మూలుగులు వినుగాక.
ఆమేన్.
ఏమండి? అయ్యా నా కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, అయ్యా నా కుటుంబం దీవించబడాలి, నా భర్త మారాలి, నా బిడ్డలు ఉన్నతమైన విద్యను అభ్యసించాలి అన్నప్పుడు నీవు దేవునికి మొరపెట్టాలి.
కదపకూడదు
నీ విన్నపములు దేవునికి తెలియజేయాలి.
పట్టుకుంటావా? పట్టుకుంటావా?
నీవు దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా నా ప్రార్థన ఆలకించయ్యా, ఇదిగో నేను ఈ విధమైన స్థితిలో, ఈ విధమైన బాధలో, ఈ విధమైన రోగముతో నేను బాధపడుతూ ఉన్నానయ్యా, అని నువ్వు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో, ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో బానిసత్వముగా ఉన్నారు కాబట్టి, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టారు కాబట్టి, ఇశ్రాయేలు మోలుకులు దేవుడు విన్నారు కాబట్టి, గొర్రెల కాపరి అయిన మోషేని దేవుడు ఎన్నుకున్నాడు.
నీ
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, మోషేతో మాట్లాడుతా ఉన్నాడు. గొర్రె కాస్తున్న మోషే, పొద కాలిపోతుంది కానీ, ఏమండి, మండుతుంది కానీ, ప్రియాదేవి బిడ్డలారా, అది కాలిపోవట్లేదు. ఆ మండుటం ఏంటి అనేది ఏంటి ఇక్కడ అని చెప్పేసి వెళ్ళాడు మోషే. మోషేతో మాట్లాడుతా ఉన్నాడు దేవుడు, అయ్యా ఇదిగో ఆ పాదరక్షములు విడిచిపెట్టిరా, ఇది పరిశుద్ధ స్థలము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, మోషేతో మాట్లాడుతా ఉన్నాడు దేవుడు. పొద నుండి దేవుడు మాట్లాడాడు. ఏమండి, అగ్నితో దేవుడు మాట్లాడాడు. ప్రియమైన బిడ్డలారా, మండుచున్న అనుభవం నీలో కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి, నువ్వు మండిపడాలా, ఇతరులు మండించాలా? నీవు దేవునిలో అభిషేకాన్ని పొందుకోవాలా, ఇతరులు కూడా వారి దేవుని సన్నిధికి నడిపించి అభిషేకాన్ని పొందుకునే వారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి ప్రియాదేవి బిడ్డలారా, మండుచుండే అనుభవాన్ని మనము పొందుకోవాలి. ఈ మధ్యకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషేతో మాట్లాడాడు దేవుడు, అయ్యా ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంగా ఉన్నారయ్యా, వారిని విడిపించయ్యా, నేను ఎన్నుకున్నానయ్యా, ఇదిగో వెళ్ళు అంటే మోషే అంటున్నాడు, అయ్యా నేను నత్తివాడినయ్యా. సాకులు చెప్తా ఉన్నాడు. దేవుని పరిచర్య విషయంలో నువ్వు వెనకంజ వేస్తా ఉన్నావేమో, దేవునికి ఇచ్చిన విషయంలో.